Kavali MLA Dagumati Venkatakrishna Reddy గెలిచినప్పటి నుంచి అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నారు. ఆయన గెలిచిన ఫస్ట్ డే నుంచి ఆయన కావలిని ఏదో విధంగా అభివృద్ధి చేయాలి, కావలిని కనకపట్నం చేయాలనే ఉద్దేశంతో ఆయన ప్రతిరోజు ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నారు. దానిలో భాగంగా మొట్టమొదటిసారిగా మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటి ముందు ఉన్న రోడ్డునే ఆయన అక్కడి నుంచి స్టార్ట్ చేశారు. దీన్ని చూసి ఓర్చుకోలేని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేను ఏదో విధంగా ఆయన్ను జనాల్లోనికి పోనీయకుండా ఆయన మీద బ్యాడ్గా ప్రచారం చేయాలి, ఆయన మీద లేనిపోని అపోహలు తీసుకురావాలనే ఉద్దేశంతో పేటీఎం బ్యాచ్ని ఏర్పాటు చేసుకొని ఆయన ప్రతిరోజు ఆయన్ని సోషల్ మీడియాలో ఏదో విధంగా అక్కడ ఆ పనులు జరగట్లేదు, ఇవి జరగట్లేదు అని చెప్పేసి ఏదో విధంగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. అయినా కూడా అవన్నీ పట్టించుకోకుండా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు అయితే ఆయన అభివృద్ధి అనేది చేసుకుంటూ పోతున్నారు. దీనిలో భాగంగా గత వైసీపీ ప్రభుత్వంలో అమృత ఫైలాన్ కావలి ఏఎం బేకరీ సెంటర్లో ఉన్న వాటర్ సంబంధించి ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు ఎవరైతే లోకేష్ బాబు శంకుస్థాపన చేశారో ఆ శిలాఫలకాన్ని వాళ్ళ గవర్నమెంట్లో ధ్వంసం చేశారు. అదేవిధంగా ఈరోజు చూస్తే మళ్ళీ తుమ్మలపెంట జలజీవన్ వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో వేసిన శిలాఫలకాన్ని వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఈరోజు ధ్వంసం చేసినట్లు ఆ గ్రామస్తులే తెలియజేస్తున్నారు. కేవలం ఇక్కడ గ్రామాల్లో చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అక్కడ ఉన్న మత్స్యకారుల మధ్య చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతో ఈ దౌర్జన్యాలు ఇవన్నీ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్న మత్స్యకారులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారి చూస్తే మీరు చూడండి, ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో ఇక్కడే ఉన్నాయి శిలాఫలకం. తుమ్మలపెంట పంచాయతీలో ఏ అయితే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో వాటన్ని సంబంధించిన శిలాఫలకాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ వైసీపీ నాయకులకు సంబంధించిన ఈ లేఅవుట్లోనే ఇక్కడ శిలాఫలకాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే బుధవారం రాత్రి వైసీపీ నాయకులకు సంబంధించిన ట్రాక్టరు, జేసీబీలతో ఇవి ధ్వంసం చేశారని ఇక్కడున్న స్థానికులే కళ్ళారా చూసామని అయితే మన దృష్టికి తీసుకొచ్చారు. వాళ్ళు తెలియజేశారు. వాళ్ళే నైట్ 11 గంటల టైంలో కావలి నుంచి వస్తుంటే ఇక్కడ ఏదో ట్రాక్టర్తో ధ్వంసం చేస్తున్నట్టు చూసాము. అయితే అదేదైనా లేఅవుట్లో పనిచేస్తున్నారు అనుకున్నాము, కానీ తెల్లవారి చూస్తే అది మొత్తం శిలాఫలకాలు ధ్వంసం చేశాయని ఇక్కడున్న స్థానికులు, కళ్ళారా చూసిన స్థానికులు అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఆ రోజు ఈ గ్రామాల మధ్య చిచ్చు పెట్టాలని కేవలం మత్స్యకారుల గ్రామాల్లో గత 10 సంవత్సరాలుగా రోడ్డు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న తుమ్మలపెంట ప్రాంత ప్రజలను ఏదో విధంగా డైవర్ట్ చేయాలని ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి అయితే గెలవంగానే తుమ్మలపెంట రోడ్డు అయితే వేస్తామని చెప్పారు. దానిలో భాగంగా ఈరోజు తుమ్మలపెంట తీర ప్రాంతంలో రోడ్లు వేసి మత్స్యకారులకు అతి దగ్గరగా తోడవటంతో అది ఓర్చుకోలేని మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మత్స్యకారులు ఎలా వీళ్ళకి దగ్గర అవుతారా, వీళ్ళని ఏదో విధంగా చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతో ఈ ధ్వంసం కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్న స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఇది మత్స్యకారుల మధ్య చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతోనే ప్రతాప్ కుమార్ రెడ్డి చేశారని చెప్తున్నారు. దీంట్లో ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఇదే ఏదైతే శిలాఫలకం ఉందో ఆ శిలాఫలకం పగలగొట్టక ముందు ఒక్కరోజు ముందు ఒరిజినల్ వీడియో తీశారు. పగలగొట్టిన తర్వాత వీడియో చూస్తారు. అంటే వాళ్ళకి ఆల్రెడీ తెలుసు ఇది ఎలాగో పగలగొడతామని చెప్పేసి ముందుగానే వాళ్ళు ఒరిజినల్ వీడియో ఒకటి తీసి పెట్టుకొని ఆ తర్వాత పడగొట్టిన వీడియోని కూడా రెండు సోషల్ మీడియాల్లో హల్చల్ చేస్తున్నారు. అలా అదే కాకుండా ఏదైతే ఏఎం బేకరీ సెంటర్లో అమృత ఫలకం పడగొట్టి ముసునూరు చెరువులో వేశారో శిలాఫలకాన్ని, ఈరోజు కూడా ఇక్కడ ఈ సెంటర్లో పగలగొట్టి పక్కనున్న పల్లిపాలెంలో ఉన్న ఒక రియల్ ఎస్టేట్ వ్యాపార స్థలంలో వేసినట్లు కూడా ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. అసలు దీనికి కారణం ఏంటి, అసలు ఎలా జరిగిందని ఇక్కడ ఉన్న స్థానికులను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, బుధవారం నైటు ఈ శిలాఫలకాన్ని ధ్వంసం చేశారు, ఎవరు చేశారంటారు, ఎందుకు చేశారని మీరు ఆలోచన ఎందుకు అనుకుంటున్నారు?
ఇది వైసీపీ వాళ్ళ లేఅవుటు. ఇక్కడ ఈ శిలాఫలకం 2021-21-22 మధ్యలో మండలంలో ఉండే అభివృద్ధి కార్యక్రమం మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇక్కడ ఏర్పాటు చేశారు ఈ పైలాన్ని. మొన్నటి రాత్రి అంతదాకా బాగానే ఉండింది. నిన్నటికి వచ్చే లోపల మొత్తం పగలగొట్టి శిథిలాలు అయిపోయి ఉన్నాయి. ఇది ఏందని దీన్ని ఆరాధిస్తే వాళ్ళు వైసీపీకి సంబంధించిన జేసీబీ, వైసీపీకి సంబంధించిన ట్రాక్టర్లే వాళ్ళే దాన్ని పగలగొట్టి తీసుకుపోయి బయట పల్లిపాలెం వెనక ఉండే లేఅవుట్లో వాళ్ళ స్థలాల్లో వాళ్ళు దీన్ని పారబోస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది తెలుగుదేశం పార్టీ కానీ ఇక్కడ ఉండే స్థానిక మత్స్యకారులు కానీ దీన్ని ఎప్పుడు ఎలాంటిది దీన్ని ప్రోత్సహించరు అట్టాంటి వ్యవహారాలు. అట్టాంటిది ఈ విధంగా మా పాలెల్లో చిచ్చు పెట్టాలని ఏదో విధంగా గొడవలు రేపి ఏదో విధంగా కక్షలు పెంచి ఒకరికొకరు ఇది చేసుకునే విధంగా కొట్టుకునే స్థాయికి తీసుకొచ్చే వ్యవహారాలను వాళ్ళు వైసీపీ వాళ్ళు ఈ విధంగా దీన్ని నడుపుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని మా గ్రామస్తులు కానీ ఇక్కడ ఉండే స్థానికులు కానీ దీన్ని ఖండించి దీన్ని ఎవరు తొలగించారో వాళ్ళకి శిక్ష పడే విధంగా మేమందరం కోరుకుంటున్నాం.
అదేవిధంగా తుమ్మలపేట ప్రాంత ప్రజల్లో ఎలక్షన్లప్పుడే పార్టీలు చూస్తారు, తర్వాత అన్నదమ్ముల్లా కలిసి ఉంటారు. కానీ గత 10 సంవత్సరాలుగా ఆ గ్రామానికి కనీసం రోడ్డు కూడా వేయలేక తుమ్మలపేట ప్రజల మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టారు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈరోజు ఎమ్మెల్యే గారు రోడ్డు వేసి ఇంత హ్యాపీగా మత్స్యకారుల పట్ల ఆయన అన్ని ఏ అవసరాలున్నా తీరుస్తున్నప్పటికీ ఆయన మీద ఏదో విధంగా ఇక్కడ మత్స్యకార గ్రామాల్లో చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు శిలాఫలకాన్ని ధ్వంసం చేయించారని చెప్తున్నారు. అసలు ఎందుకు మత్స్యకారులు అంటే ఎందుకు కోపం, మత్స్యకారుల మీద ఎందుకు ఈరోజు రాజకీయం చేస్తున్నారు ప్రతాప్ కుమార్ రెడ్డి?
ప్రతాప్ గారు పంచాయతీ చేత కాకనే ఈ రాజకీయాలు చేయడు. పంచాయతీ చేత అయితే రాజకీయాలు చేయడు. చేత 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 కాక ఈ పనులు చేస్తున్నాడు.
అది ఈ జక్కరయ్య బండ్లు మాత్రం సీల్ చేయాల్సిందే.
గుర్తింపు లేదు అందువల్ల మా మీద పగతో చేస్తున్నాం.
ఆ ట్రాక్టరు, జేసీబీ, జక్కరయ్య బండ్లు మాత్రం సీల్ చేయాలి. అతని జక్కర తీసుకుని లోపల వేస్తే కానీ ఎవరెవరు వస్తారో మొత్తం బయటపడతాయి.
అది పడగొట్టింది వైసీపీ నాయకుల
ఆ వైసీపీ నాయకులే. ఎవరు టీడీపీ నాయకులు ఒక్కరు కూడా దాని అవసరమే లేదు.
ఆ బండ్లు ఏ పార్టీకి సంబంధించిన?
ఒక్కరు
జేసీబీ కానీ ట్రాక్టర్ కానీ?
మొత్తం వైసీపీ వాళ్ళే, మొత్తం వైసీపీ వాళ్ళే వాళ్ళు. ఈ లేఅవుట్లు మొత్తం వైసీపీ వాళ్ళే వాళ్ళు. అన్నీ ఆ ప్రతాప్ రెడ్డి హస్తం ఉంది దానికి, అంతే.
అలాగే ఆ రోజు అదే రోజు రాత్రి 11 గంటల టైం కావలి నుంచి తుమ్మలపెంట వచ్చిన వ్యక్తి అతను సెంటర్లో ట్రాక్టర్ పడగొడుతుంటే చూశామని చెప్తున్నారు. ఇక్కడే ఉన్నారు వారు కూడా. సార్ చెప్పండి, మీరు ఎన్ని గంటలకు వచ్చారు? మీరు వచ్చే టైంలో ఏం జరుగుతుంది ఇక్కడ?
నేను 11:30 గంటకి నేను కావలి నుంచి ఇంటికి వెళ్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చి సెంటర్ దగ్గర రాగానే లేఅవుట్లో ట్రాక్టర్ ఒకటి, జేసీబీ ఒకటి, రెండు వైసీపీ వాళ్ళదే. వాళ్ళు ఏదో పని చేసుకుంటున్నారని వాళ్ళ ప్లాట్లు అయ్యి వాళ్ళు ఏదో పని చేసుకుంటున్నారని ఒక బండి ఆపి చూసి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఉదయాన్నే వచ్చి చూసిన తర్వాత ఇక్కడ శిలా పథకం అప్పుడు వైసీపీ హయాంలో శిలా పథకం పెట్టున్నారు. మండలసాలి ఏదో కార్యక్రమం పెట్టి అది వచ్చి ఉదయం అంతా పాలు కొట్టేసి ఇలా చంద్రబాబు చేసి వెళ్ళిపోన్నారు. అది వెళ్ళిపోయిన తర్వాత ఇది అందరూ ఇది కూటమి ప్రభుత్వం మీద నిందలేసి చేస్తున్నారు.
ఎందుకు ఆయన ఈరోజు మత్స్యకారులు అంటే ఎందుకు ఆయన అంత కోపం? ఈరోజు మత్స్యకారుల మీద చిచ్చు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మీకు కులాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తాను. దేని ఏ విధంగా చూస్తారు మీరు?
భారీ మెజారిటీ టీడీపీ వాళ్ళు ఇస్తారు సార్. అందువల్ల ఆయనకి మా ఊరు తుమ్మలపెంట అంటే ఆయనకి పడదు. ఏ ఏ విధంగానే పడదు. పోయిన ఎలక్షన్ ఆయనకి పడదు, ఇప్పుడు పడదు, ఇటు పడదు, అప్పుడు పడదు. భారీ మెజారిటీ టీడీపీకి పడుతుంది. ఇప్పుడు ఏంటంటే ఆయన ఖర్చు ఏంటంటే ఈ తుమ్మలపెంట అనేది ఒక మత్స్యకారు సంబంధించి ఏ వస్తువు ఇవ్వడు, ఏది ఇవ్వడు. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే వీళ్ళకి ఏదో కంచి చూపించాలా, ఆడ నుంచి ప్రభుత్వం నుంచి ఏది రాకుండా చేయాలా, ఏం TDP మీద ఒక మచ్చ అనేది ఏర్పడ చేయాలని ఆయన పద్ధతి. ఆయన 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 నేర్చుకున్న ఒక ఉద్దేశంలో ఒక ఆయన ఖర్చు అంతే. ఏం మాట్లాడాలని ఏం మాట్లాడలేము ఆయన మీద.
ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారి మీద నిందలు వేస్తున్నారు, ఆయన చేయించారని చెప్పేసి. ఆయన కూల్చే వ్యక్తి అంటారా, నిలబెట్టే వ్యక్తి అంటారా?
నిలబడే వ్యక్తి ఆయన ఏం చేయలే. ఆయన పాపం ఏం మాట ఇచ్చాడో ఆ మాట తీసుకు వస్తున్నాడు. రోడ్డు వేయాలంటే రోడ్డు వేస్తున్నాడు. మత్స్యకారులకి ఏమేమి పథకాలు ఇస్తున్నాడో అది చిన్నగా చేసుకు వస్తున్నాడు. ఆయన గురించి ఏం మాట్లాడని అవసరం మాకు లేదు. ఆయన పద్ధతి మనిషి మా గురించి చేస్తాడు, ఆయన చేసి చూపిస్తాడు అంతే.
గత 10 సంవత్సరాలుగా మీ ఊరు రోడ్డు కూడా వేయలేదు. మీరు ఎన్నోసార్లు మొరపెట్టుకున్నారు, పట్టించుకొని కూడా పోలే ప్రతాప్ కుమార్ రెడ్డి. ఆయన్ని ఈరోజు ఎలా చూడాలి దీన్ని బట్టి?
ఆయన ఏసు సార్, ఆయన రాజకీయం తెలీదు. ఏడ ఫ్లాట్లు ఉందా అమ్మాలా, చేసుకోవాలా, తినాలా. అది మత్స్యకారి గురించి ఏం అసలు మత్స్యకారు ఎవడో మన ఊరు వస్తే అసలు ఒకరి గురించి మాట్లాడడు. ఆయన ఏదో ఆయన విషయం మాట్లాడుకోవటం, వాళ్ళు అనుచరులు ఎవరున్నారో ఆయన 10 మంది పిలుచుకోవడం, అటు చేయండి అటు చేయండి చేయండి తప్ప ఏం చేయడు చేత కాదు. రౌడీజను ఆ గతంలో ఎవడైనా సరే లేనివాడు ఉన్నాడా? వాడికి వేసారు ఓటు. నువ్వు నీకేంది, ఏం చేయాలి? నేను నాకు అవసరం లేదు నీ వచ్చేటి.
ఇక్కడ తుమ్మలపెంట సెంటర్లో ఏదైతే ధ్వంసం చేశారో ఆ శిలాఫలకాలు మొత్తం తీసుకొచ్చి ఇదిగోండి ఇక్కడ చూడండి ఒకసారి. ఈ ఏరియాలో ఇది వైసీపీకి సంబంధించిన లేఅవుట్, వైసీపీ నాయకుడికి సంబంధించిన లేఅవుట్. ఈ లేఅవుట్లో ఆల్రెడీ వేస్టేజ్ అంతా తోలున్నారు. దానిలో భాగంగా దాంతోపాటు పగలగొట్టిన శిలాఫలకాలు కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంతంలో వేశారు. అసలు ఇంత కుట్ర దేనికి చేయాల్సి వచ్చింది? అక్కడ సెంటర్లో ఉన్న శిలాఫలకాన్ని తీసుకొచ్చేసి వాళ్ళ లేఅవుట్లోనే ఇక్కడ తీసుకొచ్చి కాన్ రాకుండా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ తోలారు. అయితే కానీ ఇక్కడ కొంతమంది స్థానిక నాయకులు దీని మీద ప్రెస్టేజ్ తీసుకొని ఏమైనా మా మీద రాకూడదనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి దీని మీద సరైన దర్యాప్తు చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ని కోరగా, అలాగే స్థానిక నాయకులు కూడా చెప్పడంతో వాళ్ళు ఆ శిలాఫలకాలు ఎక్కడున్నాయో మొత్తం చూసి ఈరోజు ఈ పొలంలో ఉన్నట్టు గుర్తించారు. ఈ పొలంలో ఉన్న శిలాఫలకాలు మొత్తం ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ మనతో కొంతమంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఎందుకు దీన్ని పగలగొట్టాలనుకుంటున్నారు? ఏం జరుగుతుంది అసలు ఈ తుమ్మలపెంటలో?
ఇది జగన్ ప్రభుత్వంలో అలవాటైనదే. పోయిన అధికారం ఉన్న 5 సంవత్సరాలు ఇదే విధంగా వాళ్ళ ఇల్లు వాళ్ళే పగలగొట్టుకొని టీడీపీ నాయకులు పగలగొట్టారు, అదే విధంగా చెప్పారు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా అదే మాట చెప్తున్నారు. వాళ్ళ ఇల్లు వాళ్ళే పగలగొట్టుకొని, వాళ్ళ శిలాపథకం వాళ్ళే పగలగొట్టుకొని నిరంతరం టీడీపీ వాళ్ళు పగలగొట్టారు, టీడీపీ వాళ్ళు పగలగొట్టారు. ఇట్లా కుళ్ళు కుతంత్రాలతో పల్లెటూర్లు సక్రంగా ఉన్న పల్లెటూరుని ఇది ఇద్దరు గొడవలు పార్టీల మధ్య గొడవలు పెట్టి చిచ్చులు పెట్టి తనుకునే విధంగా ఇదే విధంగా ప్రయత్నిస్తున్నారు. ఇది సబాబు కాదు. ఈ మీరే పగలగొట్టుకొని మీ తోటలోనే పోసుకొని మీరే చేసుకొని ఇది మళ్ళీ టీడీపీ మీద బురద చల్లడం ఇది అక్కర్లేని అన్యాయం. మీరే శంకుస్థాపన చేస్తారు, మీరే పగలగొట్టుకుంటారు, అదంటే అధికార పార్టీ పగలగొట్టారని చెప్తారు. ఇది కూటమి ప్రభుత్వం ఇది సహించదు. ఎప్పుడు కూటమి ప్రభుత్వం ఈ పని చేయదు, మిమ్మల్ని ఇంతతో వదిలిపెట్టదు. ఇంకా ఇక్కడ నుంచి చట్ట చర్యలు తీసుకుంటుంది.
దీంట్లో భాగంగా ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పట్టుకొని సరైన దర్యాప్తు చేసి వాళ్ళ నిందితుల్ని కఠినంగా శిక్షించాలనే ఉద్దేశంతో ఇక్కడ స్థానికులు అలాగే స్థానిక ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ తుమ్మలపెంట ప్రాంతంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఏదైనా అభివృద్ధి చేసేవాళ్ళే కానీ కూల్చే అలవాటు ఆయనకి లేదు. కూల్చే వ్యక్తులు ఎవరో ప్రతి ఒక్కరే తెలుసు. కావల్లో ఏ విధంగా అమృత ఫైలాన్ ప్రాజెక్టును కూల్చివేశారో same to same project second time ఇక్కడ తుమ్మలపెంటలో కూడా అదే ప్రాజెక్టు జలజీవనం కాకపోతే పేరు మార్పు, పథకం అయితే ఒకటే, జలజీవనానికి సంబంధించిన ప్రాజెక్ట్. ఆ గవర్నమెంట్లో ప్రాజెక్టును కూడా ఆయన పార్టీ అని కూడా చూడకుండా కూలదోయించాడంటే ఆయన దేనికైనా తెగిస్తారని చెప్పేసి ఇక్కడ ఉన్న మత్స్యకారులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD news, Tummalapenta నుండి.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, General and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.